మా అందరికీ నిజంగా పొగాకు రైతుల సమస్య మొదలైంది అన్నది తెలియక ముందే సాంబశివరావు గారు దాని మీద చర్చ మొదలు పెట్టాడు. జిల్లా మంత్రి రవి గారితో పాటు వ్యవసాయ శాఖ మంత్రులు తీసుకొచ్చిన తర్వాత వ్యవసాయ శాఖ మంత్రి ఎవరైనా కూడా సమస్య ఎక్కడొస్తుంది అందరికీ అంటే కష్టాల్లో ఉన్నటువంటి దగ్గర లక్ష్మీదేవి దగ్గర సమస్య వస్తుంది. మరి ఇబ్బందుల్లో ఏం చేయాలి అని చెప్పి మీటింగ్ లో ముఖ్యమంత్రి గారు ఈ సమస్యకు నాకు పరిష్కారంతో రండి, సమస్య కాదు నాకు రైతులకు ఎంత కష్టమైనా సరే దీని సొల్యూషన్ తో రండి అన్నప్పుడు మేము అధికారులు అందరం కూడా మొదలుపెట్టి ఈ సమస్య బర్లీ పొగాకు సమస్యకి కొనుగోలు చేయాలి, లాభమా నష్టమా అనేటువంటిది చూడకూడదు. రైతు కష్టాల్లో ఉన్నప్పుడు నిలబడాల్సిన బాధ్యత మాది మనది అనేటువంటిది ఇవాళ Chandrababu naidu గారి టీంలో పనిచేస్తున్నటువంటి మేమందరం కూడా ఆలోచిస్తున్నాం. రూపాయి వస్తుందా రూపాయి పోతుందా అనేటువంటిది మేము ఆలోచించలేదు. ఒక మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు మేము నిలబడాలి, అది మాకెంత కష్టమైనా సరే దాన్ని భరించాలి అనేటువంటి దాంతో ఇవాళ పడ్డాం. కొనాలి అన్న ఆలోచన చేసినటువంటి సాంబశివరావు మనం అభినందించాలా లేదా? ఆ తర్వాత కొని తీరాల్సిందే అని ఆదేశాలు ఇచ్చిన Chandrababu naidu గారికి మనం ధన్యవాదాలు చెప్పాలా లేదా? చరిత్రలో లేనటువంటి విధంగా డబ్బులు ఎంత ఇబ్బంది ఉన్నా సరే గుంటూరు, కృష్ణా, ఈస్ట్, వెస్ట్ గోదావరి జిల్లాల్లో ధాన్యం పండిస్తే 48 గంటల లోపల వాళ్ళ అకౌంట్ లో డబ్బులు వేస్తామని చెప్తే 24 గంటల్లోనే మొత్తం డబ్బులు వేసాం. ఎందుకు అనంటే మమ్మల్ని గుండెల్లో పెట్టి చూసుకున్నటువంటి రైతులకు వాళ్ళ కష్టాలు రానివ్వకూడదు అనేటువంటిది, ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే అది చేస్తాము అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తాం. కోకో రైతులు నష్టపోయారు, కోకో రైతుల్ని కూడా ఇట్లానే కొనుగోలు చేశారు. ఇక్కడ పొగాకు కొనుగోలు చేశారు. చిత్తూరుకు పోతే ఎవరు ఉన్నా చెప్పండి గట్టిగా, నాకన్నా మీరే బాగా చూశారు. మామిడికాయ రైతు, ఏ ఒక్క రైతుకి కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఈ ప్రభుత్వం ఉంటుంది అనే దానికోసమే పనిచేస్తా ఉన్నాం.